నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ తర్వాత జరుగుతున్నటువంటి హింస మాత్రం రాష్ట్రం మొత్తాన్ని కూడా అట్టుడికిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా పోలీసుల తాలూకు వైఫల్యం అన్నటువంటి దిశగా కూడా ఈ రోజున కొన్ని అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి ఈ హింసాత్మక ఘటనలపైన కేంద్ర ఎన్నికల సంఘం కూడా పోలీసులపైన, ముఖ్యంగా చీఫ్ సెక్రటరీ అలాగే డీజీపీ పైన కూడా సీరియస్ అయింది. ఈ నేపథ్యంలోనే వాళ్ళ ఇరువురిని కూడా, చీఫ్ సెక్రటరీని అలాగే డీజీపీని కూడా ఢిల్లీకి వచ్చి జరుగుతున్నటువంటి పరిణామాలపైన పూర్తి వివరణ ఇవ్వాలి అంటూ కూడా ఈ రోజున ఢిల్లీకి పిలిపించుకున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఏదైతే ఈ జరుగుతున్నటువంటి పోలింగ్ నాటి నుంచి పోలింగ్ తర్వాత కూడా జరుగుతున్నటువంటి హింస ఏదైతే ఉందో, మరి వీటిని కట్టడి చేయడంలో పోలీస్ వ్యవస్థ వైఫల్యమైందా, అసలు ఏమిటి కారణాలు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ ఐపీఎస్ అధికారి రిటైర్డ్ షేక్ షా వలీ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఘర్షణలు జరుగుతాయి, అల్లర్లు జరుగుతాయి. ఇది ప్రతి ఎన్నికల్లో చూసేది కాబట్టి పోలీసులకైతే చాలా స్పష్టంగా దీని మీద తెలిసి ఉంటుంది. కానీ ఆఫ్టర్ పోల్ హింస అనేటువంటిది అసలు ఇప్పుడు జరుగుతున్నటువంటి హింస గతంలో ఎన్నడైనా చూసారా మీరు? అసలు మీరు ఇంతకాలం సర్వీస్లో ఉన్నారు కదా.
పోలింగ్ తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు సార్, ఎలాంటి హింస ఉండేది కాదు, లేదు కూడా. చరిత్ర చూసుకోండి, 52 నుంచి ఎలక్షన్ జరిగినాయి. పోలింగ్లో కూడా ఏదో ఆ సంఘటనలు కొన్ని జరిగేవి. ఆ పరిస్థితుల్లో రీపోల్కి ఇచ్చేసేవాళ్ళు, మరుసటి రోజు మరుసటి రీపోల్ చేసేవాళ్ళు, తర్వాత that will be closed అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదే, ఎలక్షన్లో 10% జరిగితే ఎలక్షన్ తర్వాత ఈ 90% జరుగుతూ ఉన్నాయి. This particular this elections I'm telling you, 1 o'clock వరకు పోలింగ్ జరిగిన రోజులు ఎప్పుడు లేవు సార్. సిస్టమేటిక్గా జరగాల్సింది, ఎలక్షన్స్ అయిపోతాయి, క్లోజ్ అయ్యి. అసలు ప్రిసైడింగ్ ఆఫీసర్ చాలా responsible officer in the elections, వాళ్ళు చేయాల్సింది చేయలేదు. అది పరిస్థితి వల్ల ఏమైందంటే ఇప్పుడు వీళ్ళు ఏమనంటే కొంతమందికి మనము ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ అని కొంచెం అవి ఇవి రావుతూ నువ్వు పోతాను, ఓడిపోతావు, నేను పోతాను అనుకున్నా పాత ఖర్చులను బయట తేరి ఎలక్షన్ తర్వాత పెడతారు. ఇళ్లలోకి దూరడం ఏంటి సార్? ఒక ఇంట్లో పోయి ఇంకొక కూర్చొని కూర్చుంటే ఇంకో ఇంట్లో దూరడం, ఇళ్ళలోకి దూరడం అనేది ప్రపంచంలో ఇదే మొదటిసారి సార్ ఇక్కడ జరుగుతున్నాయి.
ఇళ్లలోకి దూరడం పక్కకు పెడితే అసలు పోలింగ్ కేంద్రాల దగ్గర, పోలింగ్ కేంద్రానికి 10 మీటర్లు 20 మీటర్ల దూరంలో కార్యాలయాలు పెట్టుకుని గొడ్డళ్ళు, వేట కొడవళ్ళు, రాడ్లు
చూడండి ఎట్లుంది పరిస్థితి. కరెక్టే. ఇంకోటి ఏమంటే ఇప్పుడు పోలీస్ కేంద్రాలే కాదు, ఇవి ఏంటి కౌంటింగ్, ఇప్పుడు రిసెప్షన్ కౌంటింగ్ సెంటర్స్ ఉన్నాయి, దానిపైన అటాక్ చేస్తున్నారు. మీరు చూసారు కదా తిరుపతి అవన్నీ కొన్ని అలాంటి పరిస్థితులు ఎప్పుడూ లేదు సార్. ఏదన్నా ఘర్షణ మనుషుల మనసులో ఉండేది కానీ పోయి ఆ ఏవిఎంల పైన పడదాం అనేది కానీ అక్కడ ఏమన్నా ఎలక్షన్ తర్వాత ఎంత అబ్బా హృదయ విదారకమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి సార్ మన రాష్ట్రంలో. ఒక ఓటర్ని కొట్టడం ఏంటి సార్?
మళ్ళీ 20 మంది దాడి. ఓటర్ అంటే ఎవరనుకుంటేవి, ఇది king of the day voter. అట్లాంటి ఓటర్ని కొట్టడం అంటే అట్లా వాళ్ళు ఏం చేయాలంటే Election Commission కూడా లైఫ్ లాంగ్ డీబార్ చేసేసేయాలి. నువ్వు ఎవరినన్నా కొట్టు సార్, పోలీసు వాళ్ళతో రగడపడు, ఐఏఎస్ వాళ్ళతో కొట్లాడపడు, నీ తోటి ఎమ్మెల్యేతో రగడపడు, కంటెస్టింగ్ క్యాండిడేట్తో రగడపడు, కానీ ఓటర్ అనేవాడు కింగ్ ఆఫ్ the day. ఆ రోజు ఓటర్ పైన ఎవరన్నా ఏం తిట్టినా చేయి చేసుకున్నా వాళ్ళు లైఫ్ లాంగ్ డీబార్ చేయాలి సార్. అట్లా యాక్షన్ తీసుకుంటే election commission next it will not be repeated.
Sir, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఆఫ్టర్ పోల్ హింస ఏదైతే ఉందో దీనికి పోలీసుల వైఫల్యం అనేటువంటి ఇదైతే కనుక చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అసలు ఈ ఏదైతే హింస జరగటం ఇవన్నీ కూడా ముందుగానే పసిగడతారు పోలీసులు, సహజంగా ఉంటుంది. అయినా కూడా ఈసారి పసిగట్టలేకపోవడం వీటికి కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
పసిగట్టలేకపోవడం లేదు సార్, వాళ్ళకి తెలుసు సెన్సిటివ్ ప్లేసెస్ ఏవి, సెన్సిటివ్ లీడర్స్ ఏంటి, హైపర్ సెన్సిటివ్ లీడర్స్ ఎవరు, వాళ్ళందరిపైన నిఘా పెట్టాలా. పెట్టినారు కానీ కంట్రోల్ చేయలేకపోయినారు, అందువలన వైఫల్యం అయిపోయినారు. పోలీసు పర్ఫెక్ట్గా ఉంటే మీరు అన్నట్లు అట్లాంటి ప్లేసుల్లో ఎవరు వేయాలా, కత్తి లాంటి ఆఫీసర్స్ని వేయాలా, ఇంపార్షియల్ ఆఫీసర్స్ని వేయాలా, వేస్తే లీడర్స్ కూడా భయపడతారు. అలాంటి పరిస్థితి లేదు. అది ఎందుకంటే ఈ పరిస్థితులు అట్లున్నాయి. ప్రజెంట్ పరిస్థితులు బట్టి అందరూ దాడులు, ఒకరిపైన ఇంట్లపైన దాడులు, పోలింగ్ బూతులపైన దాడులు, ఇవన్నీ జరగడం అనేది చాలా రేరు. రేర్ అంటే రేర్ లేదు ఇంతకుముందు, never. I can say it never happened, but this time it is happening. It it is what will happen up to 4th nobody knows. At this juncture one should take care and keep all the counting centres, reception centres under control. Deploy చేయండి. కంపెనీలు ఇస్తారండి. సిఆర్పిసి ఎందుకు 4 పేజీల్లో పెడుతున్నారు ఇప్పుడు ఎలక్షన్, 5 పేజీల్లో పెడుతున్నారంటే to deploy more police. CRPF వాళ్ళని కూర్చోబెట్టండి ఒక 20 మందిని, nobody dare enough to enter into that. Collector కంట్రోల్లో ఉంటారు, కంపెనీలు ఇస్తారు, పెట్టుకొని చేస్తే బాగుంటుంది సార్. అది వైఫల్యం జరుగుతుంది, అది ఇప్పటికైనా కంట్రోల్ అయితే మంచిది.
అంటే సహజంగా పోలింగ్ జరిగిన తర్వాత అంటే ఇప్పటికే ఇది మనం చెప్పేది ఆపద్ధర్మ ప్రభుత్వం. ఆపద్ధర్మ ప్రభుత్వం అన్నప్పుడు ఖచ్చితంగా చీఫ్ సెక్రటరీ అండ్ డీజీపీ వీళ్ళే రాష్ట్రాన్ని నడిపించేటువంటి బాధ్యత ఉంటుంది. అలాంటి క్రమంలో ఇలాంటి ఘటనలు జరుగుతుంటే మరి కంట్రోల్ చేయాల్సినటువంటి అధికారులు ఇట్లా నిమ్మకు నీరెత్తినట్టుగానో లేదంటే వైఫల్యాలు కనిపిస్తూ ఉంటే మరి ఏమిటి అసలు? అంటే శాంతి భద్రతలు ఉన్నట్లా, అసలు రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నట్లుగా ఏమైనా కనిపిస్తోందా?
ఆపద్ధర్మ ప్రభుత్వమైన chief secretary is whole and sole responsibles. డీజీపీలంతా ఒక వింగ్ వింగ్ ఉంటారు, but law and order problem కాబట్టి ఎలక్షన్తో లా అండ్ ఆర్డర్ కోయిన్సైడ్ అవుతుంది, హైలీ కనెక్టెడ్ కాబట్టి both are very highly responsible officers. వాళ్ళు కూడా ఇవన్నీ చేయాల్సింది, చేయలేకపోవడం అనేది వైఫల్యం అని ప్రజలందరూ కూడా ఇప్పుడు సేయింగ్ that ప్రభుత్వం ఏమి ఇట్లా చేస్తుంది, ఇట్లా అయిపోతుంది పరిస్థితిని. మామూలు ఓటర్స్ భయపడుతూ ఉంటారు. ఇంతకుముందు మామూలు లీడర్స్, చిన్న చిన్న లీడర్లు కాదు, కంటెస్టింగ్ క్యాండిడేట్స్, పాత లీడర్స్ అందరూ భయవాళ్ళందరికీ ఎక్కడేం జరుగుతుంది అన్నట్లు పరిస్థితి ఏర్పడింది. అదంతా కూడా ప్రభుత్వం వైఫల్యం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగలేదు ఇంతకుముందు.
అంటే ఈ రోజున మనం చూస్తే కేంద్ర ఎన్నికల సంఘం కూడా చీఫ్ సెక్రటరీని, డీజీపీని అక్కడికి వచ్చి ఈ పరిణామాల మీద వివరణ ఇవ్వాలి అని చెప్పి కోరినటువంటి పరిస్థితి. మరి దీన్ని ఎట్లా చూస్తారు
Election Commission వివరణ ఇవ్వండి, ఎవరన్నా చిన్న కానిస్టేబుల్ తప్పు చేస్తే ఏమరా వివరణ ఇవ్వండి అన్నారు. వాళ్ళు సుమోటోగా కొరడా ఇప్పాలి వాళ్ళు. Election Commission ప్రతి ఆఫీసరు, మొన్న కూడా చెప్పాను, ప్రతి లీడర్ కూడా under the control of election commission. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆఫీసర్సే కాబట్టి వివరణ ఇచ్చేది కాదు, మీరు ఎందుకు చేసినారని చెప్పి ఇమీడియట్గా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటే వేరే స్టేట్లు కూడా సెటరేట్ అవుతాయి. వివరణ ఏమంటే ఇప్పుడు మీరు ఏమన్నా తప్పు చేస్తే వివరణ ఏమంటే రాసిస్తారు, ఇట్లా జరిగింది అట్లా జరిగింది, అది ప్రపంచానికి తెలుసు. Even social media local person కూడా చెప్తారు. వాడు ఇంకా ఫ్యాక్చువల్ రిపోర్ట్ ఇస్తాడు. నేను ఒక ఇద్దరు నలుగురితో మాట్లాడినా, మన తిరుపతి కానీ తాడిపత్రి కానీ తెనాలి కానీ మనకు అందరూ ఉన్నారు. మాట్లాడితే what is what అని ఫ్యాక్చువల్ రిపోర్ట్ చెప్తారు. వీళ్ళు ఏం ఫ్యాక్చువల్ రిపోర్టు ఇవ్వడానికి కూడా వీళ్ళకి సఫిషియెంట్ ఇది లేదు, అదేదో సంథింగ్ అదేదేమో అని చెప్పడానికి కూడా ఆఫీసర్స్ ఇట్లా పరిస్థితులు ఏం చేసి భయపడతారు, ఏ what will happen will see అని. కాబట్టి సుమోటో యాక్షన్ తీసుకోనాలా election commission most powerful sir. అది ఇండిపెండెంట్. కొన్ని ఉన్నాయి finance commission 270 article, 280 election commission, వాళ్ళకున్న పవర్స్ ఎవరికి లేవు.
సార్? అంటే సహజంగా పోలీసులకి, అందులోనూ ఐపీఎస్లకు కానీ, లేదంటే వీళ్ళకి అధికారులు ఎవరైతే ఉంటారో ఎస్పీలు, డిఎస్పీలుగా ఉన్నటువంటి అధికారులకి సహజంగానే అర్థమైపోతుంది. అంటే ఎక్కడ హింస జరుగుతుంది, ఏ రకంగా హింస జరుగుతుంది అనేటువంటిది వాళ్ళు అక్కడ ఛార్జ్లో ఉండుంటారు, లేదంటే కనుక ఎలాంటివి జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటిది ముందే ఒక అంచనా వేస్తారు. మరి అలాంటి అంచనా వేసినా కూడా ఇలా ఇంత ఈ స్థాయిలో ఈ రోజున మాచర్లలో చూసినా, గురజాలలో చూసినా, నరసరావుపేటలో చూసినా, అలాగే మనము అనేక ప్రాంతాల్లో తిరుపతిలో చూసినా కూడా జరుగుతున్నటువంటి ఈ హింస, ఈ దాళ్ళు, నరుక్కోటాలు, తాడిపత్రి అయితే మాత్రం మరీ బీభత్సం. ఇలాంటి వాటిని
నాకు తెలిసినంతవరకు సార్ ఇవన్నీ మనం స్టేట్ ఎక్కడైతే ఎలక్షన్ జరుగుతున్నావో ఒక 3 months president rule అన్న పెట్టాలా. ప్రెసిడెంట్ రూల్ పెడితేనే వీళ్ళు భయపడతారు సార్ ఆఫీసర్స్. గవర్నమెంట్కి కాదు, ప్రెసిడెంట్ రూల్ అన్న పెట్టాలి. 3 months election అయిపోతుంది యాజ్ యూజువల్. లేకపోతే చాలా ఘోరంగా జరుగుతుంది, అందరూ విఫలమవుతారు చాలామంది. విఫలం అనేది ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు సార్. ఇప్పుడు నేను చిన్నప్పటి నుండి తెలుసు Tadipatri is highly sensitive constituency, ఎప్పుడు ఎప్పుడు ఎవర్ గ్రీన్ అది. అలాంటిదప్పుడు ఎట్లు పెట్టాలి, మొత్తం సెక్యూరిటీ పెట్టడంలో విఫలమైనారు. ఆడ పెట్టి అందరూ వాళ్ళ ఇల్లు దగ్గర ఉండడం ఇవన్నీ నాకు I have seen ఆ సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్ ఎట్లుందంటే పాకిస్తాన్ ఇండియా బార్డర్ మాత్రం పెట్టాలాడ, పెడితే వాడు మన దగ్గర రాడు, మనం వాడి దగ్గర రాడు, అట్లా పరిస్థితులు పెట్టాలి. ఇన్సిడెంట్ జరిగినాక నువ్వు అక్కడ పోయి ఇక్కడ పో అనేది ఎప్పుడు సార్ ఒక లీడర్ అంటే కానీ ఒక ఆఫీసర్ కానీ who can predict what will happen, then only is perfect officer or perfect leader. అయిపోయిన తర్వాత ఇట్లా అయిపోయింది ఎక్స్ప్లెయిన్ ఇస్తాను అనేది not good thing.
అంటే అసలు సహజంగా చెప్పండి సార్, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఒక మాట, కానీ అది పూర్తిగా డెలబరేట్గా చెప్పండి. ఎన్నికలు జరుగుతాయి, ఈ ఎన్నికల్లో ఇంత పోలింగ్ జరిగినప్పుడు నాయకుల్లో కొంత ఇదైతే ఉండడం సహజమే, కానీ ఇంత వాళ్ళు హింసకి ఎందుకు ప్రేరేపిస్తూ ఉంటారు, హింసలకి ఎందుకు పాల్పడతారు?
ఇంకా వాళ్ళకి ఏదైనా ఒక సోర్స్ ఉంటుంది సార్. ఈ పర్సంటేజ్ దాటితే మనం ఓడిపోతాము, ఓడిపోతే మనం బతకలేము, పరిస్థితి బాగుండదు అని వాళ్ళకి ఒక గిల్టీనెస్, ఒక ఏందో సంథింగ్ వచ్చేసి ఏదో ఒకటి చేయాలా అని. మామూలుగా ఇప్పుడు మనం మాట్లాడినట్లు ఒక డ్రింక్ కార్డు మాట్లాడగలరు సార్, వాళ్ళ లైట్ ఆఫ్ డెవలప్ థింకింగే వేరే ఉంటుంది. ఆ విధంగా వీళ్ళు కూడా ఒక ఇదైపోయి ఫ్రస్ట్రేషన్కి వచ్చేసారు. ఫ్రస్ట్రేషన్ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని అమెరికాలో కూడా సార్, ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం మనం గెలుస్తాంలే, ఇప్పుడు మాకు కూడా ఉంది, మేము సెప్టెంబర్లో ఫెయిల్ అవుతుంది, మేము మార్చిలో పాస్ కావాలి అట్లా అనుకొని సంభావించుకొని ముందుకు పోవాలి. పోరు కొంతమంది 80% పోతారు, ఒక 20% ఇట్లా అఫెన్సెస్ అవుతాయి. ఈ అఫెన్సెస్ చూసి మీరు నెక్స్ట్ టైం అబ్బా సతీష్ సార్ చేసినాడని నేను కూడా చేస్తా, అది రిపీట్ కాకూడదంటే సుమోటో యాక్షన్ తీసుకోవాలి. Election Commission ఫుల్ పవర్స్ ఉన్నాయి, సుమోటో యాక్షన్ తీసుకోవాలి వాడు. తీసుకుంటే అబ్బా Election Commission మీకు చెప్పాను చేసిన ఎగ్జాంపుల్, ఒక్క బ్యానర్ ఇప్పుడు మన దేశంలో కనిపించడం లేదు, ఇన్ని ఎలక్షన్ జరుగుతున్నా అంటే that is session. అలా కమిషన్ ఉండాలి సార్, ఇండిపెండెంట్ అయినా ఎవరు కేర్ చేసేవాడు కాదు. సుమోటోకి యాక్షన్ జిల్లాల్లో క్లర్కులతో కూడా మాట్లాడేవాడు, ఎలక్షన్ కలెక్టర్తో మాట్లాడేవాడు. అలాంటి యాక్సెస్ ఉండాలి సార్. ఊరికే అలాగే ఎంజాయ్ చేసేటట్టుంటే బాగాలేదు. కానీ ఎక్స్ప్లెనేషన్ ఇమ్మనేదేమో ఇవన్నీ కాదు, సుమోటోకి యాక్షన్ తీసుకోవాలి, ఏదో సమ్ యాక్షన్ ఉండాలి. ఆడ మళ్ళీ పోయి ఎక్స్ప్లెయిన్ ఇచ్చి మళ్ళీ ఆడిపోయి కూర్చుంటే వాళ్ళు ఏమనుకుంటారు, నేను తప్పితే వీళ్ళకి ఇది లేదు అనుకుంటారు.
ఇప్పుడు డీజీపీని చూస్తే మనం రాష్ట్రానికి చాలా కొత్తగా వచ్చినటువంటి వ్యక్తి, ఈయన వచ్చి కొద్ది రోజులే అవుతుంది. మరి ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత పరిస్థితులు మారుతాయని అందరూ అనుకున్నారు, కానీ ఇప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో ఈ జరుగుతున్నటువంటి ఈ హింసకి, ఈ ఘటనలకి, వీటన్నిటికీ అక్కడ వైఫల్యం చెందడానికి కారణాలు ఏమిటి? అంటే డీజీపీ వచ్చారు, డీజీపీ వచ్చాక అంతా చేంజ్ ఓవర్ అవుతుంది అనుకున్నారు కదా, అయినా కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నా అంటే ఎవరి వైఫల్యం? డీజీపీ
డీజీపీ కొత్త ఆయన ఏం కాదు సార్, ఈ వెల్ నోన్ our state చెప్పాను, అడిషనల్ డీజీలో ఎల్లండి ఓగా చేశారు, అందరూ చేసినారు. ఆయన ఈ వైఫల్యానికి కారణం ఆయనపైనే వేయాల్సిన పని లేదు. ఈ ఆఫీసర్స్ ఐపీఎస్ అండి, అందరూ ఆల్ are powerful. IPS IAS అంటే ఏంటి, ఇప్పుడు జిల్లా కలెక్టర్ అనరు, డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్ అంటారు ఆయన్ని. వాళ్ళు ఫుల్ పవర్స్ ఉంటాయి, వాళ్ళు ఉపయోగించాలా, చూడాలా, పర్సీవ్ చేయాలి. కానీ చేయకోకుండా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగడానికి వాళ్ళు ఇంకా ఎన్ని జరుగుతుందో తెలియదు, అట్లుంది పరిస్థితి, ఏం జరుగుతుందో తెలియదు. ప్రతి ఒక్కరూ చాలా ఆందోళనకరంగా ఉన్నది పరిస్థితి ఇప్పుడు. అది ఉండేది.
సో అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా ఏంటి అంటే, ఈ రోజున ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం ఇటు చీఫ్ సెక్రటరీని అటు డీజీపీని ఢిల్లీకి రమ్మని పిలిచారో, మరి వీళ్ళిద్దరిపైన కూడా చర్యలు తీసుకుంటారు అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. దాంట్లో ఏ మేరకు అవకాశం ఉంది అంటే
పిలిచి చర్య తీసుకోవచ్చు సార్, తీసుకోవాలి కూడా. అదే నేను చెప్పేది, పిలిచి అడిగి కాదు, ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలి Election Commission. తీసుకుంటేనే అది నేషనల్ లెవెల్, కంట్రీ లెవెల్ కాదు, వరల్డ్ లెవెల్లో కూడా పోతుంది, what election commission of India is doing అని. అప్పుడు మొత్తం ఇంకా 2 ఫేజ్లు ఉన్న ఎలక్షన్స్ అందరూ సెటరేట్ అవుతారు సార్. ఆ విధంగా తీసుకోవాలి, ఓకే పిలిపించి యాక్షన్ తీసుకోవాలి, తప్పకుండా తీసుకోవాలని నా ఉద్దేశం.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ తర్వాత జరుగుతున్నటువంటి హింస ఏదైతే ఉందో అది మాత్రం ఎంతో బాధాకరంగా ఉంది. మరి ఇందులో అయితే కనుక పోలీసుల వైఫల్యంగానే ఈ అంశాన్ని అయితే చెప్పుకోవచ్చు. అయితే దీని పట్ల ఇప్పుడు ఏదైతే ఎన్నికల సంఘం పిలిచి వివరణ కోరడం కాకుండా అధికారులపైన చర్యలు తీసుకుంటేనే పూర్తి వ్యవస్థ అంతా కూడా సెటరైట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఎన్నికల సంఘం కూడా కఠినమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలని బట్టి చాలా స్పష్టమవుతా ఉంది అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా సీనియర్ ఐపీఎస్ అధికారి రిటైర్డ్ షేక్ షా వలీ గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you sir.
నమస్తే.